హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో Kuska biryani ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ బిర్యానీని ప్లెయిన్ బిర్యానీ అని కూడా అంటారు. అంటే ఎక్కువ వెజిటబుల్స్ లేకుండా కేవలం ఉల్లిపాయ టమాటాలతోటి మాత్రమే ఈ బిర్యానీని ప్రిపేర్ చేస్తామండి. టేస్ట్ అయితే సేమ్ మనకి చికెన్ బిర్యానీ ఫ్లేవర్ తోటి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి బెస్ట్ బిర్యానీ రెసిపీ అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఈ simple and tasty kuska biryani recipe process ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ Kuska biryani ప్రిపేర్ చేయడం కోసం ముందుగా రైస్ని నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. కావాలనుకుంటే నార్మల్ రైస్ తోటి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్ క్వాంటిటీ వచ్చేసి మూడు వందల గ్రాముల రైస్ తీసుకున్నానండి. అంటే ఒక కప్పు నిండుగా రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని ఒకటికి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసిన తర్వాత తగినన్ని వాటర్ పోసి కనీసం ఒక అరగంట సేపు అయినా నాననివ్వాలి. రైస్ నానేలోపు ఈ కుష్కా బిర్యానీకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా కోసం ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, నాలుగైదు ఇలాచి, అలాగే కొంచెం అనాస పువ్వు, కొద్దిగా జావిత్రి కూడా వేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలని ఈ విధంగా చిన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించిన తర్వాత ఇందులోకి క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకోండి. ఒక పావు కప్పు దాకా కొత్తిమీరని వేసేసి ఒకసారి అంతా బాగా కలిపి టమాటో ముక్కలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక రెండు ఇంచుల అల్లంని కట్ చేసుకొని వేసుకోండి. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కుష్కాకి కావాల్సిన మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏదైనా ఒక మందపాటి కడాయిలోకి కానీ లేదా ప్రెషర్ కుక్కర్లోకి కానీ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల బటర్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు, ఒక హాఫ్ టీ స్పూన్ షాజీరా, ఒక పది దాకా జీడిపప్పు పలుకులు వేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా చిన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయలు కాస్త బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ త్వరగా వేగడానికి కొంచెం సాల్ట్ని కూడా వేసేసి ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకోండి. గరం మసాలా లేకపోతే బిర్యానీ మసాలా కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం ముందే నానబెట్టిన రైస్ని వేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఆల్రెడీ మనం నానబెట్టిన రైస్ వేసాం కాబట్టి చిన్నగా ముక్కలుగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి స్లోగా ఒక నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ తులిపిన వాటర్ పోస్తున్నాను. అలాగే ఇంకొక గ్లాస్ వాటర్ పోసుకోండి. ఇక్కడ నేను పాత రైస్ తీసుకున్నానండి. కొత్త రైస్ తీసుకుంటే ఒకటిన్నర గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. వాటర్ పోసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకొని టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇంకొకసారి కలిపేసుకొని ఇప్పుడు ఏదైనా ఒక పాత ప్యాన్ స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడు ఈ రైస్ని ఇంకొక ఐదు పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా చేయటం వలన అడుగున మాడిపోకుండా చాలా చక్కగా పొడి పొడిగా వస్తుంది. జస్ట్ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు కంప్లీట్గా ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. వెంటనే కదిపేయకుండా ఇంకొక ఐదు నిమిషాల పాటు ఇలాగే వదిలేసేసి అంటే కొంచెం కూల్గా అయిన తర్వాత సర్వ్ చేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు వేడి మీద ఇలా ఉంది కదండి, కొంచెం కూల్ అయిన తర్వాత చక్కగా పొడి పొడిగా వస్తుంది అనమాట. చూసారు కదా, చాలా సింపుల్గా Kuska biryani ప్రిపేర్ చేసుకున్నాము. లంచ్ బాక్స్లో కానివ్వండి, అలాగే నైట్ డిన్నర్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.